శారీ అంతా మీకు meenakari weaving and all over వీవింగ్తో వచ్చేసింది.
హ్మ్. యాహ్!
అంటే కొంచెం కథాన్ ఇమిటేషన్ ప్యూర్ దానికి ఆ లుక్ తోటి క్రియేట్ చేశారు రీజనబుల్ ప్రైస్లో ఉన్నారు.
యాహ్! యాహ్! హ్మ్. యాహ్! ఇప్పుడు సాటిన్ బార్డర్స్ ఫ్యాషన్ కదా మనకి trending.
ఈ బూటీస్ కానీ ఇక్కడ వచ్చిన ఈ silver gold simple booties చాలా బాగున్నాయి.
హ్మ్. Yeah! Yeah! Silver and gold zari. Yeah!
కలర్ కాంబినేషన్స్ భలే ఉన్నాయండి, బార్డర్ కాంట్రాస్ట్ చాయిస్.
Yeah! సెలెక్టివ్‌గా తీసుకొస్తాను.
సో దీంట్లో అనిమల్ థీమ్ వచ్చింది ఇలాగా మీకు ఎలిఫెంట్, హార్స్, డీరు, పికాక్ ఈ ప్యాటర్న్ అండి.
ఫ్యాబ్రిక్ హ్మ్.
ఇదంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్ చెక్స్ వచ్చేసాయి. Fabric soft and light weight.
ఆ!
దీంట్లో అయితే సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు.
హ్మ్.
చాలా రిచ్ లుక్ ఉందిరా, సూపర్ ఉంది. మంచి బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండి. ఈ మొత్తం క్రీపర్ వీవింగ్ అనమాట, బెనారసి వీవింగ్.
అవును.
పైన కూడా చిన్న బార్డర్ అండి. పళ్ళు పార్ట్ మనకి సేమ్ ఇలా రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా ఫ్లోయిగా ఉంది మెటీరియల్, వెరీ లైట్ వెయిట్ కూడా.
యాహ్! ఇది బ్లౌజ్.
కోట కొమ్మల డిజైన్ అంటారు కదా, అది మీకు ఇలా పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇదంతా వీవ్డ్ బూటీస్ అనమాట. థ్రెడ్తో వచ్చింది ఇది, ఎక్కడ జరీ లాంటిది రాకుండా క్లాస్గా ఉంటుందండి కడితే కూడా.
యాహ్! యాహ్! ఇది సెమీలా అనిపియదండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు వెరీ సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. ఫోల్డింగ్స్ రావు మీకు.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
హ్మ్.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి నేను ప్రతిభ గారి ఇంటికి వచ్చాను. తను వచ్చేసి మియాపూర్లో ఉంటారండి. ఇంట్లో నుంచి సేల్ చేస్తున్నారు. అన్ని షోరూమ్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ మెయింటైన్ చేస్తున్నారండి. బెనారస్ ఐటమ్ కానీ ప్యూర్ ఐటమ్స్, సెమీలో రకరకాల కలెక్షన్. ఇంకా ఇప్పుడు బెనారస్ ఐటమ్ అండ్ ఫ్యాన్సీలో ఉండే చాలా రకాల కలెక్షన్స్ మెయింటైన్ చేస్తున్నారు. వాటితో పాటు నారాయణపేట సెమీ కానీ, కంచిలో సెమీ sarees, గద్వాలో సెమీ శారీస్లో కొత్త కొత్త డిజైన్స్, వింటేజ్ కలెక్షన్ అని ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా ఇన్స్టా ఆన్లైన్లో, అలాంటి వెరైటీస్ని రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ ఒకటి అడిషనల్ ఉంటుందండి. Comparatively very affordable prices. And తన సోషల్ మీడియాస్ని ఫాలో అయిన వారికి ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ ఇస్తారు. ఇంటికి రావాలి అంటే అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా ఉంది, నేను మొత్తం కవర్ చేశాను. మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ కోసం వస్తున్నట్టయితే ముందుగా అది అవైలబుల్ ఉంది అని కన్ఫర్మ్ చేసుకొని రావచ్చు. నియరెస్ట్ మెట్రో మియాపూర్ అండి. సో కలెక్షన్స్ చూద్దాం. హాయ్ ప్రతిభ గారు, ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు మనం business లో?
హలో అండి. నేను లాస్ట్ అక్టోబర్‌లో స్టార్ట్ చేశాను మేడం దసరాకి.
ప్యాషనెట్గా చేస్తున్నారు.
Yeah! I am very passionate about clothes అండి.
ఓకే, బాగుంది సెలెక్షన్ అంతా కూడా. అన్నీ ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ ఫ్యాన్సీ అండ్ పట్టు రిలేటెడ్ Collections.
Thank you. Yeah! Madam అవును.
అండ్ బయట ఇంకా లేని డిజైన్లు కూడా కొన్ని మెయింటైన్ చేస్తున్నారు.
యాహ్! అన్నీ సెలెక్టివ్‌గా తీసుకొస్తాను మేడం నేను. కొంచెం యాహ్!
ఓకే, సో యూస్ వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్.
ఎక్కువ అంటే కజిన్స్ అంతా యూఎస్‌లో ఉన్నారు. సో, వాళ్ళందరికీ నేను ఒక 5, 6 ఇయర్స్ నుంచి కస్టమైజ్ చేసి పంపడం, షాపింగ్ చేయడం. సో, ఇట్లా నాకు క్లోత్స్ వాటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది.
సో వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి ఇబ్బంది పడకుండా మీరే స్టిచ్చింగ్ అదంతా కూడా చేసి పంపించేస్తారు.
యాహ్! మేడం. అవును.
మగ్గు
వాళ్ళందరికీ యాక్సెస్ ఉండట్లేదు కదా! వాళ్ళంతా రూరల్ ఏరియాస్‌లో ఉంటారు.
అవును,
Old age. So, అందుకని చెప్పి నేను షాప్‌కి వెళ్ళి మా కజిన్స్ అని కాదు. ఇప్పుడు business పెట్టాను కాబట్టి ఎవరికైనా సరే మనకు కొంచెం ఈజీగా వీడియో కాల్ చేసి యాహ్!
ఇంకేదైనా కస్టమైజేషన్ కావాలంటే చేస్తారు.
కస్టమైజేషన్ చేస్తాను. వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకుంటే నా దగ్గర వాటికి బ్లౌజెస్ స్టిచ్ చేయించడం. ఈవెన్ ఫ్రాక్స్ యాహ్!
మగ్గం వర్క్ అని ఎనీ ప్యాటర్న్స్ అవన్నీ stitch చేపిస్తారు.
మగ్గం Any patterns.
లేదంటే వాళ్ళు ఏదైనా డిజైనర్ లాగా అంటే ఒక పిక్ ఇస్తే కూడా మీరు షాప్కి వెళ్ళి ఆ ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి స్టిచ్ చేసి పంపిస్తారు.
Yeah madam, అవును.
Not only sarees, designing part కూడా చూస్తారు.
Yeah, not only sari, designer frocks కిడ్స్కి.
గాట్ it అండి. So Naaris choice. Okay, so మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇదేంటండి ఫ్యాబ్రిక్?
ఇది రామాంగో పట్టు అండి, సెమీ రామాంగో పట్టు సారీ.
ఓకే, సో ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు ఉన్నాయండి మన దగ్గర?
ఇది మీకు 35 పడుతుందండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే వెరీ సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బార్డర్ ఏదైతే ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అది వస్తుంది.
ఓకే, అంటే ఇది ఆల్మోస్ట్ ప్యూర్గా దగ్గరగా ఉందిరా,
యా, ప్యూర్ వెరీ అండి, ప్యూర్కి దగ్గరగా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది, లైక్ పట్టు షైన్ కూడా పట్టులా ఉంటుంది మీకు.
చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంది. ఇప్పుడు పట్టు sarees కూడా ఇలా సాటిన్ బార్డర్స్ ఇస్తున్నారు.
యా, ఇప్పుడు సాటిన్ బార్డర్స్ ఫ్యాషన్ కదా మనకి trending.
ఈ బూటీస్ కానీ ఇక్కడ వచ్చిన ఈ silver gold simple booties చాలా బాగున్నాయి.
Yeah, silver and gold zari.
కలర్ కాంబినేషన్స్ భలే ఉన్నాయండి, బార్డర్ కాంట్రాస్ట్ చాల్.
Yeah, సెలెక్టివ్గా తీసుకొస్తానండి. అంటే మొత్తం అంతా సెట్ సెట్ తీసుకురాకుండా కొంచెం సెలెక్టివ్గా పీసెస్ అన్నీ తీసుకొస్తాను.
ఓకే, సో ఇది షార్ట్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా మంచి ఫ్లోయి మెటీరియల్ అండి, చాలా లైట్ వెయిట్. యంగ్స్టర్స్ కూడా ఇప్పుడు శ్రావణ మాసం పూజలకి అలా ఏదైనా మీరు కట్టుకోవాలన్నా చాలా లైట్ వెయిట్గా ఆఫీస్కి క్యారీ చేయడానికి కూడా బాగుంటాయి.
యా, అవునండి, చాలా లైట్ వెయిట్ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్.
ఎంతండి ప్రైస్ రేంజ్ ఇది?
ఇది 35 అండి.
రీజనబుల్ ప్రైస్లో.
యా
అంటే మీరు ఇంట్లో నుంచే కాబట్టి లైక్ ఇంకా
యా, మెయింటెనెన్స్ ఏమి ఉండదు కదండి.
ఉండదు.
సో వెరీ మినిమం మార్జిన్స్తో ఉంది.
బాగున్నాయి, కలెక్షన్ కూడా బాగుంది, రీజనబుల్ ప్రైస్. మన ఇంటికి కూడా రావచ్చా అండి?
యా, ఇంటికి వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు, వీడియో కాల్ అయినా చేసుకుని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
నియర్ బై లొకేషన్ ఏంటండి మీకు రావడానికి?
మనకి మియాపూర్ పోలీస్ స్టేషన్ రోడ్ అండి, మదీనా కూడా సౌత్ ఇండియా ఆపోజిట్ రోడ్ వస్తుంది.
Okay
Miyapur police station road స్ట్రైట్గా వస్తే first right first left.
okay, super. So ఇవైతే ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర చాలా కాస్టే ఉంటాయి కదా ఇవి జనరల్గా.
యా, అవునండి, లైక్ అవును. యా, కాస్ట్లీ ఉంటాయి, బట్ నేను వెరీ వెరీ మినిమం మార్జిన్స్ చెప్పాను కదా.
మన దగ్గర ఎంత ఉన్నాయి?
మన దగ్గర ఇది 35 అండి.
35.
దట్టు శ్రావణ మాసం ఆఫర్ ఇవన్నీ కూడా నేను సేల్ పెట్టాను. సో 35 అండి మనకి.
ఓకే, 35 నిజంగా అండి 1500 తక్కువలో ఇస్తున్నారు. మీరు ఏ ప్రీమియం షోరూమ్తో కంపేర్ చేసుకున్నా ఆల్మోస్ట్ 1500 రూపీస్ తక్కువ ఉంది. సో ఇది ఫ్యాబ్రిక్ ఏమంటున్నారండి?
ముంగా టస్సర్ అండి ఇది.
ముంగటస్. చాలా కంఫర్ట్గానే ఉంటాయండి. వీటిల్లో చాలా డిజైన్స్ వస్తున్నాయి.
యా, చాలా కంఫర్టబుల్ ఉందండి. పట్టు sarees బదులు ఇప్పుడు రీసెంట్గా ఎక్కువ ఇవి ట్రెండింగ్గా ఉన్నాయి మనకి.
అసలు ఇది చూడడానికి రా సిల్క్ మీద ఈ మీనాకారి వీవింగ్ ఇదంతా, సో మొత్తం కూడా వీవ్లోనే వస్తుంది.
యా, టస్సర్ కదండి, లైక్ వీవింగ్ అలా ఉంటుంది.
ఎన్ని కలర్స్ ఉన్నాయండి వీటిలో? ఇంకా కొత్త డిజైన్లు కూడా తెప్పిస్తూ ఉంటారా?
యా, దీంట్లో ఇదే సేమ్ ప్యాటర్న్లో వేరే కలర్ ఉంది.
ఓకే
అండ్ ఇంకా different different patterns and colours ఉన్నాయి.
ఓకే. సో ఇలా నేను వేసుకున్న ఇట్లా కొంచెం చిన్న బార్డర్ లాగా ఉండేటివి కూడా ఉంటాయా?
యా, అలా కూడా ఉన్నాయి.
ఓకే, ఇది ఇంకొకటి.
ఇది కొంచెం చిన్న బార్డర్ వస్తుంది పింక్ మీద.
ఓకే ఓకే, ఇప్పుడు పింక్, ఈ గ్రీన్.
యా, లైట్ పిస్తా గ్రీన్ వస్తుంది ఇది.
ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు చిన్న బార్డర్.
ఇది వచ్చేసరికి చిన్న బార్డర్లో వస్తుందండి. మొత్తం అంతా లైన్స్ వస్తుంది మీకు, క్రీపింగ్.
ఇది కూడా 3.5 ఏనా?
యా
సో దీనికైతే లోటస్ ఉందండి, సింబాలిక్గా కూడా బాగుంటుంది.
యా, ఇది వచ్చేసరికి మీనాకరీ వర్క్ వస్తుంది.
యా, ఇట్లా క్రాస్గా మనకి లెహరియా వీవ్డ్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది.
యా,
అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ అనమాట.
యాహ్! ఇంకొక Different design.
యాక్చువల్గా స్టార్టింగ్లో కొంచెం ఇలాంటి కలర్సే వచ్చాయి, ఈ కలర్ కానీ ఇక్కడ నేను వేసుకున్నాను.
యాహ్! అవునవును. ఇప్పుడు కొంచెం
సో ఇవన్నీ అదే ప్రైస్ రేంజ్లో.
యాహ్! ఇవన్నీ అవే ప్రైసే.
ఇదైతే ఇంకొంచెం చిన్న బూటీస్ తోటి వచ్చిందండి.
యాహ్! ఇది కొంచెం లైట్ వెయిట్, కొంచెం సింపుల్‌గా ఉంటుంది.
బార్డర్స్ కూడా రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ తోటి బాగుంది.
యాహ్!
కలర్ డిజైన్ కూడా. ఇది కూడా అదేనా అండి?
యాహ్! ఇది మూంగ టసర్ కదండీ!
ఓకే, ఇదేం ఓకే, ఏ రేంజ్లో ఉంటుంది ఇది?
ఇది ఫ్యాన్సీ ఐటెమ్. ఇది రష్యన్ సిల్క్ వస్తుంది. ఇదొచ్చేసరికి మీకు 3 బిలో వస్తుందండి.
Okay, trending orange colour with contrast blouse.
25 to 3 below. Yeah! Rust orange. Red blue.
3.5 అండి ఇది?
ఆ! లేదు, 3 బిలో అండి.
3 బిలో.
హ్మ్.
అంటే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా? ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా?
యాహ్! ఫ్రీ షిప్పింగ్ అండి.
Free shipping. ఇది బ్లౌజ్ అండి, మనకి మొత్తం ఆల్ ఓవర్ బూటీస్.
యాహ్! హ్మ్.
బార్డర్ అంటే సాటిన్తో వచ్చేసింది, సెల్ఫ్ ఎంబోజింగ్ అనేది ఉంది.
యాహ్! హ్మ్.
శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ ఇంకా. ఓకే,
ఇదొచ్చి ప్యూర్ మష్రూ సాటిన్.
మష్రూ సాటిన్ ఇంకా one of the trendiest fabric కదా.
yeah! అండ్ ఇది అసలు చాలా ఫ్లోయి ఉంటుందండి మెటీరియల్ అయితే.
ఓకే, ఎలాంటి ఈవెంట్స్ కట్టుకుంటే బాగుంటుంది అంటారండి ఇది?
చాలా స్మూత్ అండ్ ఫ్లోయి. ఇది ఎక్కువ బర్త్‌డే పార్టీస్‌కి, మనకి సింపుల్ డెకరేషన్స్ వాటికి అన్నిటికి బావుంటుంది.
ఓకే, బర్త్డే పార్టీస్కి, కిటీ పార్టీస్కి,
బర్త్‌డే, యాహ్! కిటీ పార్టీస్‌కి. అంటే మీరు ఫోల్డింగ్స్ రావండి. మనం ఎంత డ్రేప్ చేసుకున్నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈజీగా క్యారీ చేయొచ్చు.
బడ్జెట్ ఫ్రెండ్లీగా పోవాలంటే సంగీత్ ఈవెంట్స్కి కూడా బాగుంటుంది.
యాహ్!
మీరు ఒకసారి వేసుకొని చూపిస్తారా?
చాలా బావుంటుంది.
మీ బ్లౌజ్కి కూడా బాగా మ్యాచ్ అయిపోతుంది.
యాహ్!
దీంట్లో అయితే సెల్ఫ్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు.
హ్మ్.
చాలా రిచ్ లుక్ ఉందిరా, సూపర్ ఉంది. మంచి బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండి.
బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండి.
యా,
ఇదంతా కూడా మీకు మీనాకరి వీవింగ్ ఉంటుంది.
అవును, మంచి సెటిల్డ్ కలర్స్ కదా, బాగున్నాయి.
బావుంటుంది. బార్డర్ వచ్చేసరికి ఓపెన్ బార్డర్. యాహ్! హ్మ్.
నైస్. నెక్స్ట్ వన్ అండి. ఓకే, సో నెక్స్ట్ ఈ ప్యాటర్న్స్ ఏంటండి?
ఇవి వచ్చేసరికి బెనారస్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో బెనారస్ పట్టు sarees.
ఓకే
అంటే కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి. మనకి బడ్జెట్‌లో రీజనబుల్ ప్రైస్‌కు.
ఓకే, సో ఇది వీటికి ఏంటంటే సెల్ఫ్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్తో బార్డర్స్ తీసుకున్నారు.
యాహ్! అవును.
రాణి పింక్ అండ్ ఇక్కడంతా కూడా మీకు బేబీ పింక్ పైన మొత్తం హెవీ ఇది మొత్తం క్రీపర్ వీవింగ్ అనమాట, బెనారసి వీవింగ్.
అవును.
పైన కూడా చిన్న బార్డర్ అండి. పళ్ళు పార్ట్ మనకి సేమ్ ఇలా రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా ఫ్లోయిగా ఉంది మెటీరియల్, వెరీ లైట్ వెయిట్ కూడా.
యాహ్! ఇది బ్లౌజ్ ఇట్లా ఇది.
ప్రైస్ రేంజ్ అండి
ఇది 26 పడుతుందండి.
26. ఇది ఎలాంటి ఈవెంట్స్ కడితే బాగుంటుందండి?
ఇది మ్యారేజెస్‌కి వాటికి ఎక్కువ బావుంటుందండి. పట్టు sarees కంటే కూడా బెనారస్ పట్టు అయితే మనకి కొన్ని సింపుల్‌గా, ఈజీగా క్యారీ చేయడానికి ఉంటాయి.
ఇవైతే అండి?
ఇది కూడా బెనారస్ పట్టులో ఒకట ఇదంతా సెల్ఫ్ వస్తుంది.
ఓకే, బార్డర్స్ కూడా మనకి సెల్ఫ్ దీంట్లోనే.
హ్మ్.
ఓకే, ఇవి ప్రైస్ రేంజ్
ఇది 24 అండి.
24. ఓకే, శారీ అంతా మీకు meenakari weaving and all over వీవింగ్తో వచ్చేసింది.
హ్మ్. యాహ్!
అంటే కొంచెం కథాన్ ఇమిటేషన్కి ప్యూర్ దానికి ఆ లుక్ తోటి క్రియేట్ చేశారు రీజనబుల్ ప్రైస్లో.
యాహ్! యాహ్! హ్మ్. యాహ్! అవును.
సో పళ్ళు పాటు మనకి రిచ్గానే వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ బార్డర్తో వచ్చేస్తుందండి ఈ విధంగా.
హ్మ్. యాహ్! అవును. శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది కదా!
సో బెనారస్ వాటికి ఆల్మోస్ట్ మనకి ప్లెయిన్ బ్లౌజెసే వస్తాయి.
హ్మ్. యాహ్!
సో ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
సెల్ఫ్‌లో ఇదొకటి ఉంది. ఇదొకటి ఉందండి. 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే ఓకే, ఇందాక మనం ఓపెన్ చేసిన
రిమైనింగ్ మళ్ళీ కాంట్రాస్ట్ బార్డర్స్‌తో ఉంది. యాహ్! మనం ఓపెన్ చేసాం. పింక్ అండ్
రెండు కూడా సేమ్ ప్రైస్ రేంజా?
యాహ్! అవునండి.
ఓకే, కాంట్రాస్ట్ బార్డర్స్ వాటికంటే సెల్ఫ్గా ఉన్నవి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి కదా.
అవును.
ఓకే, ఇది ఒక డిజైనా?
ఇది ఒక డిజైన్. ఇది దూపియానా బెనారస్ వస్తుంది.
ఇదే రేంజ్ అండి?
ఇది 24 అలా ఉంటుంది.
ఓకే, ఇది ఒకటి ఓపెన్ చేద్దాము. ఇప్పుడు చూసిన వాటిల్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కాంట్రాస్ట్ బార్డర్తో.
ఇది.
సెల్ఫ్లో ఉండే దాంట్లో ఇది డిఫరెంట్.
యాహ్! యాహ్! సెల్ఫ్‌లో ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది దూపియానా బెనారస్ అంటారు ఇది. ఇది కొంచెం
ప్రైస్ రేంజ్ అండి?
ఇది 2-3 అండి.
చాలా క్లాసీగా ఉంది కదా.
యాహ్! చాలా క్లాసీ ఉంటుందండి.
బార్డర్ డిఫరెంట్గా వచ్చింది, డబుల్ బార్డర్ లాగా వచ్చి మ్యాంగో డిజైన్ మనకి ఇలా అడ్డంగా ఇచ్చారు.
హ్మ్.
మళ్ళీ బాక్సెస్లో కూడా ఈ మ్యాంగో బూటీస్ అనేది క్యారీ అయ్యాయి.
యాహ్! ఇది చాలా క్లాసీ ఉంటుందండి.
చాలా బాగుంది కలర్ వైజ్ కానీ.
హ్మ్. హ్మ్.
ఇలా ఏ ఈవెంట్కి బాగుంటుంది అంటారు ఇది పళ్ళు పార్ట్ ఇది
ఇది మనకి ఇదొచ్చేసరికి కిట్టి పార్టీస్‌కి వాటికి చాలా బావుంటుందండి.
సింపుల్ సింపుల్ ఈవెంట్ అన్నిటికీ, అంటే మనం బాగా స్టైల్గా కనిపించాలి అనుకునే వాటికి వేసేసుకోవచ్చు.
సింపుల్ సింపుల్ ఈవెంట్స్‌కి. యాహ్! అవునవును. హ్మ్.
నైస్ అండి, చాలా బాగుంది. సో నెక్స్ట్ వింటేజ్ కలెక్షన్స్ భలే నచ్చాయండి నాకు ఇవి, రియల్లీ చాలా బాగున్నాయి.
యాహ్!
ఓకే, సో మొత్తం ఓపెన్ చేయాలి ఇది.
ఇవి ఇంకా మార్కెట్‌లోకి రాలేదండి. ఇవి న్యూ కలెక్షన్.
ఓకే, ప్రైస్ కూడా అఫోర్డబుల్గానే ఉన్నాయి,
యాహ్! ప్రైస్ కూడా అఫోర్డబుల్ అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుందండి.
చాలా soft
చాలా స్మూత్ ఉంటుంది. సాఫ్ట్ ఉంటుంది.
colour combinations, design options కూడా మంచిగా వచ్చాయి.
యాహ్!
అండ్ ఇదేంటంటే ఇంకా చెక్స్ ప్యాటర్న్ ఇప్పుడు వింటేజ్ స్టైల్ అని అందరూ స్టైల్ చేస్తున్నారు.
యాహ్! అవునండి. ఇవి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని ఏజ్ వాళ్ళు.
సో దీంట్లో అనిమల్ థీమ్ వచ్చింది ఇలాగా మీకు ఎలిఫెంట్, హార్స్, డీరు, పికాక్ ఈ ప్యాటర్న్ అండి.
ఫ్యాబ్రిక్ కూడా. హ్మ్.
ఇదంతా కూడా gold and silver booties checks వచ్చేసాయి. Fabric soft and light weight.
ఆ! పట్టు.
And పళ్ళు పాటు చూడండి ఎంత బాగుందో, చాలా రిచ్ పళ్ళు వచ్చింది.
హ్మ్.
అండ్ అసలు బాగా కాస్ట్లీ చీర లాగే ఉంది.
యాహ్! అండి. నేను అదే చెప్తున్నా. ఎందుకంటే ఇది అసలు ఇంకా మార్కెట్‌లోకి మనకి ఎవరు రిలీజ్ చేయలేదు.
బ్లౌజ్ ఏమో బూటీస్తో వచ్చింది.
చాలా బావుంది. ఆ! బ్లౌజ్ కూడా బూటీ వీవింగ్.
స్లీవ్స్కి ఏదైనా సింపుల్గా డిజైనర్ పెట్టేసుకోవాలి, బార్డర్ లేదు కాబట్టి చాలా బాగుంటుందండి నిజంగా.
యాహ్! యాహ్! హ్మ్.
ఎంతండి ప్రైస్ రేంజ్ ఇది?
ఇది 3-3 అండి.
3300 రూపీస్లో వచ్చేస్తుంది. శారీ అయితే మనం డ్రైప్ చేసుకుంటే లుక్ ఇలా ఉందండి. అంటే మన ఏజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వేయచ్చు కదా.
హ్మ్. ఎవ్వరైనా, ఎందుకంటే వింటేజ్ కలెక్షన్ చాలా ట్రెండీగా ఉంటుంది. ట్రెడిషనల్ లుక్ వస్తుంది బాగా.
అవును, ఫోటోషూట్స్కి దానికి కూడా బాగా కనిపిస్తుందండి. సో దీని ప్రైస్ ఎంతండి?
హ్మ్. 3-3 అండి.
3300.
హ్మ్.
Shipping charges 100 rupees.
Shipping 100 rupees దీనికి. హ్మ్.
Okay, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి? ఇంకా కొత్త కలర్స్ వచ్చే అవకాశం ఉందా?
యాహ్! ఖచ్చితంగా అండి. ఇవన్నీ రీస్టాక్ చేయొచ్చు. ఏ కలర్స్ అయినా ఇంకా.
ఓకే, సో ఈ కలర్స్ అన్నీ మన దగ్గర ఉంటాయండి. బ్లౌజులు కూడా ఇవి ఎలాగో సింపుల్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఏదైనా మన దగ్గర ఉన్న ఎంబ్రాయిడరీ చేసిన, మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్తో పేరప్ చేస్తే చాలా బాగుంటుంది.
హ్మ్. యాహ్!
నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఇంకొక డిజైన్ చూద్దాము. యా, అసలు నలగదు ఇంకా ఫ్యాబ్రిక్ ఇది.
యాహ్! అవునండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు.
సేమ్ మెటీరియల్ కదా, ఇంకో ప్యాటర్న్ ఇంకా.
యాహ్! సేమ్ మెటీరియల్ కొంచెం డిఫరెన్స్.
అంటే మనకి ఇది టెంపుల్ డిజైన్ అంటారు కదా, అలా వచ్చింది.
అవును.
ఆల్ ఓవర్ చెక్స్ వద్దు, ఆల్రెడీ మా దగ్గర ఉన్నాయి అనుకున్న వాళ్ళకి ఇది కూడా చాలా క్లాసీగా ఉంది చూడండి.
అవును.
ఈ టెంపుల్ కోటకొమ్మల డిజైన్ అంటారు కదా, అది మీకు ఇలా పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇదంతా వీవ్డ్ బూటీస్ అనమాట. థ్రెడ్తో వచ్చింది ఇది, ఎక్కడ జరీ లాంటిది రాకుండా క్లాస్గా ఉంటుందండి కడితే కూడా పళ్ళు పార్టీ లాగా.
యాహ్! యాహ్! ఇది బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి థ్రెడ్ బూటీస్ తోటి క్యారీ అయింది.
సో దీనికి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేపిస్తే బాగుంటుందండి?
దీనికి సింపుల్‌గా బోట్ నెక్ పెట్టి మనకి డిజైన్ చేసుకుంటే బావుంటుందండి. ఎందుకంటే టెంపుల్ బార్డర్ కదా! మీకు ఇట్లా కాంట్రాస్ట్ కనిపిస్తుంది బ్లౌజ్ కన్నది. ఇది మీకు దీని ప్రీమియం కలెక్షన్ వచ్చి నారా బ్రాహ్మణి గారు స్టైల్ చేశారు. అప్పటి నుంచి ఇది యాహ్!
ఒకసారి వేస్తారా? నారా బ్రాహ్మణి గారు స్టైల్ చేశాక మన వాళ్ళు దింపేశారా?
బట్ <laughs> మనోళ్ళు
ఓకే, ఎంత ఇప్పుడు ఇది ప్రైస్?
ఇది 24 అండి.
చాలా చాలా బాగుంది. మీ మీద అయితే ఇంకా బాగుంది కలర్ కాంబినేషన్. ఇంక బ్లౌజ్ ఈ కలర్ వేసుకుంటే అద్దరిపోయిద్దిరా.
యాహ్! బ్లౌజ్ బోట్ నెక్ పెట్టుకుని మీకు కాంట్రాస్ట్‌లో వస్తుంది కాబట్టి చాలా నీట్‌గా కనిపిస్తుంది ఇక్కడ.
అసలు ఇంత తక్కువ రేట్ లాగా కనిపించదు ఇంకా.
కనిపియదు. దట్ ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పట్టుకున్నా అసలు ఎట్టి పరిస్థితిలో ఫోల్డింగ్స్ రావండి.
ఇలాంటి చీరలు ఇప్పుడు కిటీ పార్టీస్కి దానికి మల్టిపుల్ పీసెస్ తీసుకుంటారు చూడు, వాళ్ళకైతే ఇంకా బాగా కనిపించిద్ది ఫొటోస్కి వీడియోస్కి కదా.
యాహ్! అసలు యాహ్! దేనికి యాహ్! అవును. చాలా లైట్ వెయిట్ అండి ఇదైతే. sarees అన్నీ కూడా లైట్ వెయిట్.
ఓకే,
నేను ఎక్కువ అవే సెలెక్ట్ చేస్తాను. ఎందుకంటే మనకి ఈజీగా క్యారీ చేయాలి కదా!
అవును.
వెయిట్.
సో గ్రీన్లోనే మనకి 2 డిఫరెంట్ గ్రీన్స్ ఉన్నాయండి, పక్క పక్కన పెట్టాను, చూస్ చేసుకోండి.
యాహ్!
ఒకవేళ ఆన్లైన్ కాబట్టి రీజనబుల్గా ఇస్తుంది కాబట్టి మీరు డెఫినెట్గా ఇవన్నీ ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ ఉందండి, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయా అండి?
యాహ్! అండి. కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఇదే ప్రైస్ రేంజ్లో ఉంది.
ఇది ఒక్క నిమిషం
ఒకవేళ ఏదైనా అమ్మవారికి అలా పెట్టుకోవడానికి కావాలంటే కూడా బాగుంటుంది.
యాహ్! అవును. ఇది పట్టు sarees కి సేమ్ ఇంచుమించు ఈక్వల్‌గా ఉంటుందండి లుక్.
ప్రైస్ ఈక్వల్గా లుక్ వస్తుంది. యా, శ్రావణ మాసంలో ఒకవేళ ఏదైనా గిఫ్టింగ్లకి గుళ్ళల్లో అలా
ఇది 3450 10% డిస్కౌంట్ అండి.
ఈ శారీ మాత్రం.
యాహ్!
ఇది పళ్ళు రిచ్ పళ్ళు పెద్దగా వచ్చిందండి. బ్లౌజ్ దీనికి ఈ విధంగా ఆల్ ఓవర్ వీవ్డ్ దీంతో వచ్చేసింది. దీంట్లో ప్రజెంట్ 2 కలర్స్ ఉన్నాయి.
యాహ్!
ఇలా రమా గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో 2 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది సెమీ గద్వాల్లో చాలా బాగున్నాయి.
సెమీ గద్వాల్. యాహ్! సెమీ గద్వాల్లో ఇవి వచ్చేసరికి మనకి 24 అండి.
ఏ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి? 24. అవును, వీటిల్లో చాలామంది ఒక 1000 రూపీస్ అటు ఇటు ప్రైస్లో చాలామంది అమ్ముతున్నారు కదా, ఏంటి అసలు ఆ డిఫరెన్స్ ఏంటి?
యాహ్! యాహ్! అంటే కొంచెం క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుందండి.
మార్జినేనా లైక్? ఓకే,
నేను కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఈ బార్డర్ వచ్చి ఇక్కడ వీవింగ్ ఉండే మెటీరియల్ వచ్చి డిఫరెన్స్ ఉంటుంది.
కలర్ కాంబినేషన్
ఇదైతే మీకు కొంచెం బెస్ట్ క్వాలిటీ. సెమీలో బెస్ట్ క్వాలిటీ.
<laughs> ఓకే.
యాహ్!
అంటే ఇప్పుడు చాలామంది సెమీలే తీసుకుంటున్నారు, ఎందుకంటే కొన్ని కొన్ని అన్నీ అంత కాస్ట్ పెట్టి కొనలేం కదా.
యాహ్! అన్నీ అంత కాస్ట్ పెట్టి తీసుకోలేము.
ప్యూర్ అంటే సెమీ ప్యూర్లోనే 12,000 ఉంటాయి, ఇంక ప్యూర్ అంటే 23,000 35,000 రేంజ్ వరకు ఉంటాయి.
యాహ్! కంచి బార్డర్ అయితే. యాహ్!
బ్లౌజ్ కూడా భలే ఉందండి. శారీ నిజంగా ఎక్సలెంట్గా ఉంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది.
మీరు పెట్టుకోండి.
నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉందండి సెమీది.
ఓకే.
నేను పట్టు లైక్ మగ్గం వేరే పట్టు శారీ బ్లౌజ్ తోటి పేరప్ చేశాను. సో అది ఏమాత్రం సెమీ లాగా కనిపించదు.
ఓకే. యాహ్! సెమీలా అనిపియదండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు వెరీ సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. ఫోల్డింగ్స్ రావు మీకు.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. దీంట్లో అయితే చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
యాహ్! చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
దీని బ్లౌజ్ వీళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కూడా బాగుందండి. నేనైతే 2 బ్లౌజెస్ కూడా వాడుతున్నాను.
యాహ్!
సో the శారీతో వచ్చిన ఇలాంటి బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకొని సింపుల్ ఈవెంట్స్కి ఈ బ్లౌజ్తో వేసుకెళ్ళచ్చు. మగ్గం వర్క్ బ్లౌజులు మనకు మ్యాచ్ అయ్యేటివి ఆల్రెడీ ఉంటాయి కాబట్టి అవైతే ఇంకా పెద్ద ఈవెంట్స్కి వేసుకోవచ్చు.
అవును.
ఇందులో మంచి డిఫరెంట్ డిజైన్స్ అండ్ కలర్స్ ఉన్నాయి చూడండి. అన్నీ ఒకటే ప్రైజా అండి?
యాహ్!
సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. వీడియో కాల్ ఇస్తున్నారా ప్రతిభ గారు?
యా! వీడియో కాల్ ఇస్తానండి.
ఓకే. సో మన దగ్గర ఇంక ఇవి కాకుండా ఫ్యాన్సీలో ఏమేమి వెరైటీలు ఉన్నాయి?
యాహ్! ఫ్యాన్సీలో మనకి చినాన్ చెక్స్ ఉన్నాయి. చినాన్ జార్జెట్ ఉన్నాయి. క్రేప్ sarees ఉన్నాయి. జార్జెట్, సెమీ జార్జెట్ ఉన్నాయి. ప్యూర్ జార్జెట్ ఉన్నాయి.
ఓకే. ప్యూర్లో మీరు అంటే కొన్ని sarees మీ దగ్గర ఉంటాయి, రిమైనింగ్ మీరు ఆర్డర్ బేస్ మీద తెప్పిస్తారా?
యాహ్! అవునండి. ఎవరికైనా మనకి ప్యూర్ కావాలంటే ప్యూర్ రమెంగో, సెమీ అంటే సెమీ ఉన్నాయండి. ప్యూర్ రమెంగో నేను వెండర్ నుంచి తీసుకొచ్చి బ్లౌజ్ అది కస్టమైజ్ చేసి షిప్ చేస్తాను.
ఓకే. అంటే ఫొటోస్ ఇస్తారా మీరు?
యాహ్! ఫోటోస్ ఇస్తానండి. ప్యూర్ కంచిపట్టు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
నేను ఇక్కడ మెయింటైన్ చేస్తున్నాను. క్వాలిటీ కావాలంటే చెక్ చేసుకోవచ్చు.
ఇవి నారాయణపేట సెమీనా అండి?
యాహ్! అవునండి.
నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను నారాయణపేట సెమీ, ఎందుకంటే అవన్నీ ప్యూర్లోనే చూశాను,
<chuckles> యాహ్! యాహ్! ఇవి నాకు చాలా బాగా నచ్చినాయండి. నేను చూసి వీటిని సెలెక్ట్ చేసి తెచ్చుకున్నాను.
కానీ సేమ్ ఉన్నాయిరా.
సేమ్ ఉన్నాయండి, అసలు మీకు ఏమాత్రం డిఫరెన్స్ లేదు ఇది.
ఓకే.
ఇది వచ్చి మీనాకరి బూటీ వీవింగ్ ఉంటుంది.
ఆహా, ఇదంతా పైతానీ బార్డర్ పళ్ళు ఇచ్చారు.
యాహ్! పైతానీ బార్డర్.
ఇప్పుడు కంచిపట్టులో కూడా పైతానీ బ్లెండ్ అనేది చేస్తున్నారండి. బ్లౌజ్ మీకు ప్లెయిన్ సింపుల్గా వచ్చేసింది, ఎందుకంటే శారీ ఆల్ ఓవర్ మనకి ఈ బూటీస్ క్యారీ అయ్యాయి.
అవును.
ప్రతిభ గారు ఇది ఒకసారి మీరు వేసి చూపించరా?
మీకు
ఓకే. ఇది బ్లాకే కదా?
యాహ్! బ్లాక్ అండి.
సో తర్వాత శ్రావణ మాసం తర్వాత కట్టుకోవచ్చు అయితే.
<chuckles>
ఇలా కలర్ కాంబినేషన్ బ్లాక్కి డీప్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. రియలీ ఆసమ్ ఉంటుంది. ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటుందిరా ఇది?
ఇది ట్రెడిషనల్‌గా పూజలకి మనకి ఈవినింగ్ పూట ఫంక్షన్స్‌కి వెళ్ళినప్పుడు ఇవి బాగుంటాయి.
ఈవినింగ్ రిసెప్షన్స్కి కూడా.
అంటే మనకి ఇది కూడా పట్టునే కదా!
ఓకే,
ఇది 3650, 10% డిస్కౌంట్ ఉంది మనకి.
నిజంగా చాలా బాగున్నాయి. నారాయణపేటలో సెమీ నేను ఫస్ట్ టైం చూసాను అనమాట.
యాహ్!
సో కంచిపట్టు కూడా ఉంటాయా మన దగ్గర?
ఇది కొంచెం కంచి పట్టు అండి ఇది.
ఏ ప్రైస్ రేంజ్?
ఇది వచ్చేసరికి మీకు 5,500, 10% డిస్కౌంట్.
ఓకే. సో మీకు ఇంకా అదర్ ఆప్షన్స్ కావాలి అంటే కనుక పంపిస్తారు.
యాహ్! నేను ఫోటోస్ షేర్ చేస్తాను. వెండర్ దగ్గర నుంచి తీసుకొచ్చి.
సో ఇవేంటంటే మనం ఇలా పెట్టేద్దాము, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో కాల్లో చూసుకోవచ్చు.
యాహ్! యాహ్!
ఓకే. సో ఒక్కొక్కటి ఒక్కో రేటా అండి ఇవి?
ఇది 5,500, 10% డిస్కౌంట్ అండి. ఇది వచ్చేసరికి మీకు ప్రైస్.
సో ఈ పట్టు శారీ అయితే లైక్ 5200, 5% discount.
ఇవన్నీ కూడా మీకు కంచి పట్టు అండి. Light weight. yeah!
Okay. మన దగ్గర అవైలబుల్ పట్టు అయితే లైక్ ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా ఉన్నాయి?
ఇది కలర్స్ చూపి. మనకి ప్యూర్ నుంచి సెమీ వరకు ఉన్నాయండి. ఇవి లైట్ వెయిట్ కంచి పట్టు. ఇవి 3,500 to 5 వరకు ఉన్నాయి మనకి.
ఓకే. ఓకే. సో ఇవన్నీ కూడా పట్టులో వెరైటీస్.
ఇది ప్యూర్ ఉందండి మనకి కొంచెం.
ఓకే. ప్యూర్లో మీ దగ్గర ఒక శారీ ఉంది కదా, అది కూడా చూద్దామా?
యాహ్! ఇది కూడా, యాహ్! ఇది కూడా చూపించండి.
ఓకే. ప్యూర్ అంటే ఏ రేట్ అండి ఇవి?
అవి 10 to 15 మధ్యలో రేంజ్ నడుస్తాయండి.
10 to 15 మధ్యలో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు విజిట్ అయినా లేకపోతే వీడియో కాల్ అయినా తను మీకు క్లియర్గా చూపిస్తారు. ఇక్కడ ఒకసారి మీరు చేయించుకున్నారా ఇది?
యాహ్! ఇది నేను చేపించుకున్నాను.
సో ఈ మగ్గం వర్క్ కూడా మీరే చేయించారు.
అవును.
ఇలాంటి వర్క్కి మీరు ఎంత ఛార్జ్ చేస్తారండి?
ఇది 6,500 అలా అవుతుందండి ఆల్ ఓవర్ మనకి.
ఓకే.
ఇది మగ్గం వర్క్ బార్డర్.
ఓకే. అంటే లేస్ బార్డర్ తీసి అటాచ్ చేసి ఇచ్చారు.
యాహ్!
ఓకే. ఈ సారీ మీ దగ్గర ఎంత కాస్ట్?
ఇది 11,800. యాహ్!
అఫోర్డబుల్గానే, అంటే ఒక 4-5 వేలు తక్కువ షోరూమ్ కంటే.
యాహ్! అవును. షోరూమ్ కంటే 4-5 వేలు డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే అండి. నెక్స్ట్ ఇంకా ఫ్యాన్సీ sarees ఉన్నాయి చూద్దాం. అంతా ఫ్యాన్సీ sarees యంగ్స్టర్స్ కోసమా?
యాహ్! చినాన్ చెక్స్ జార్జెట్ అండి ఇవి.
ఓకే.
ఇవి కూడా చాలా బాగుంటాయండి. మనకు ఒకప్పుడు మ్యారేజెస్, పెళ్లి కూతురు చేయడానికి ఇలాంటి సింపుల్ సింపుల్ బర్త్డే పార్టీస్కి యా, డిన్నర్కి వెళ్ళడానికి ఇవి బాడీ హగ్గింగ్ అండి.
అవును, తర్వాత డిన్నర్కి వెళ్ళడానికి వాటికి వాడేవాళ్ళు.
ఎవరు కట్టుకున్నా మనకు కొంచెం సన్నగా కనబడతారు ఇవి.
స్లిమ్గా కనిపిస్తాము.
యా
ఓకే, అంటే ఏదైనా ఈవినింగ్ పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి వాటికి కడితే బాగుంటుంది స్టైలిష్గా.
యా, బర్త్డే పార్టీస్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా బూటీస్ తోటి. ఎంతండి ఇది ప్రైస్ రేంజ్?
ఇది 2 to 25 below ఉంటుందండి.
ఓకే, షిప్పింగ్ అయితే అడిషనల్, ఇంటికి వచ్చి తీసుకోవచ్చు.
యా
వీటిలో చాలా రకాల ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది ఒకటి మీకు.
యా, ఇది కూడా మంచి light pink and dark pink combination వస్తుంది ఇది.
ఓకే,
ఇది chinon checks.
So checks all over.
Yeah, 2 to 25 below ఉంటుందండి ఇది.
ఇది ఏ రేంజ్లో ఉంటుందండి? ఓకే, ఇదిరా.
ఇది కూడా 24 పడుతుంది మనకి.
సో ఇదైతే మంచి పేస్టల్ షేడ్ అండి,
యా, ఇవన్నీ కూడా మనకి శ్రావణ మాసం సేల్లో ఉన్నాయండి. మామూలుగా అయితే 28 అలా ఉంటుంది.
బాగుంది. కలర్ కూడా చాలా బాగుందిరా, స్టైలిష్గా ఉంది. సో ఈవెన్
యా, వీటికి డార్క్ గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి బ్లౌజ్ వచ్చేసరికి. Light and dark green combination, contrast కాకుండా ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది.
ఇది కడితే భలే ఉంటుంది అసలు, చాలా స్టైలిష్.
యా, అవునండి, చినాన్ చెక్స్.
ఈవినింగ్ పార్టీస్కి బాగుంటుంది, లైట్ పార్టీస్కి.
అవును.
సో ఇది సాటిన్లో.
ఇది సాటిన్లో ఫ్యాన్సీ టైప్ అండి మనకి ఇప్పుడు.
ఓకే, ఇదంతా
ఇది బడ్జెట్ రేంజ్ 2,200 వస్తుంది.
ఓకేరా,
ఫ్లోయి ఉంటుందండి మెటీరియల్ అయితే, ఇది చాలా సాఫ్ట్ అండ్ ఫ్లో ఉంటుంది.
సాటిన్ మనకి.
ఇలా యా, ఇలా వస్తుంది. ఇది సింపుల్ ఫ్యాన్సీ సారీ అండి, టిష్యూలో మనకి ఇట్లా ఎంబోజ్డ్ వీవింగ్ ఉంటుంది.
ఇది టిష్యూ, ఇట్లా ఎంబోజ్డ్ థ్రెడ్ వీవింగ్.
బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ వస్తుంది మనకి. ఇది డార్క్ గ్రీన్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి, ఓకే. ఇది pure chinon ఇంకా.
ఇది వచ్చేసరికి yeah, pure chinon with Banaras blouse వస్తుందండి కాంట్రాస్ట్ ఇలా.
ఓకే, ఇదైతే మల్టీ కలర్ బార్డర్తో వచ్చి ఏ రేంజ్ అండి?
ఇది రష్యన్ సిల్క్ అండి, ట్రెడిషనల్గా ఉంటుంది ఇది. మనకి ఇది 2,500 అండి.
25. దీంట్లో 2 కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మల్టీ కలర్ బార్డర్,
యా, ఇది కూడా చాలా బాగుంటుంది.
షార్ట్ పళ్ళు, శారీ ఆల్ ఓవర్ మీకు ఇలా వస్తుందండి. షార్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది ఇది మీకు.
ఓకే, చాలా బాగుంది.
బాడీ హగ్గింగ్ ఉంటుందండి మెటీరియల్, ట్రెడిషనల్ లుక్ వస్తుంది మీకు. కంచి బార్డర్ వస్తుంది ఇది.
అవును, ఓకే
దీనికి కూడా మీకు ఇలా పర్పుల్ బార్డర్ వస్తుందండి, పర్పుల్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
ఓకే. సో ఇదొకటి డిఫరెంట్ ప్యాటర్న్తో వచ్చిందండి.
యా, ఇది ఒక డిఫరెంట్.
మొత్తం మధ్యలో ఎంబ్రాయిడరీ బూటీస్తో క్యారీ అయ్యి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్తో మీకు బ్లౌజ్ వచ్చింది.
యా, అవును.
శారీ అంతా ఇలా డిఫరెంట్గా. ఇక్కడ చూడండి, బిగ్ బూటీస్ వచ్చాయి, చిన్న బార్డరు,
యా, ఇప్పుడు మిడిల్ పార్ట్ వచ్చేసరికి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ జార్జెట్ బ్లౌజ్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ అండ్ పైన ఏమో స్మాల్ బూటీస్ తోటి. ఓకే, ఆల్ ఓవర్ బూటీ వీవింగ్తో.
యా
ఇది బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్. ఇలాంటి బ్లౌజెస్ మనం స్టిచ్చెస్ పెట్టుకుంటే వేరే తక్కువ రేట్ sarees కి కుట్టించే పని లేకుండా.
యా అవునండి, చాలా sarees కి పేరప్ చేసుకోవచ్చు మనం. ఇది చినాన్ చెక్స్ అండి, బ్రొకేడ్ బ్లౌజ్ వస్తుంది, బెనారస్ బ్రొకేడ్.
యా, ఓకే, ఇది కూడా చాలా స్టైలిష్ ఉంటుంది.
ఇది క్లాసీ ఉంటుంది.
బ్లౌజ్ కూడా బాగుంది.
ఇది జార్జెట్ అండి, బెనారస్ జార్జెట్.
సో ఇంక ఇలా ఫ్యాన్సీలో చాలా స్టాకే మెయింటైన్ చేస్తున్నారు.
యా, ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఇది కూడా కాక్టైల్ పార్టీ sarees కి సింపుల్గా ఉంటుంది, యూత్ కంటే.
ఓకే, ఇదండి.
ఇది మనకి రష్యన్ జార్జెట్ అండి.
ఓకే,
ఇది కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ బూటీ వీవింగ్, ట్రెడిషనల్ లుక్ వస్తుంది. ఇది వింటేజ్ కలెక్షన్.
ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
ఇది 24.
24. ఇదైతే ఇంకా ఫ్యాన్సీ.
ఇవి ఫ్యాన్సీ అండి, very light weight and smooth ఉంటాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి?
ఇది మీకు 2 బిలో ఉంటుందండి.
ఇది బ్లౌజ్ అండి, లిటిల్ కాంట్రాస్ట్లో all over thread work వస్తుంది.
Yeah, all over thread work వస్తుంది.
శారీ ఏమో మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకే, ప్రైస్ ఎగ్జాక్ట్ ప్రైస్ ఎంత అండి?
యా,
కలర్స్ ఉన్నాయి దీంట్లో, చాలా లైట్ ఇంక ఇది గ్రామ్స్లో వెయిట్ అనమాట. ఓకే, ప్రైస్గా ఓన్లీ 1900.
ఇది 1900 ఓన్లీ 9. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి వీటన్నిటికీ.
ఓకే, తను
ఇది కొంచెం ప్రీమియం కలెక్షన్ అండి.
ఓకే
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు సారీ.
ఓకే, ఇవి పెద్ద షోరూమ్స్లో ఉన్నాయి ప్రజెంట్ అయితే, ఈ స్టాకింగ్లో ఉన్నాయి.
యా యా బట్ ప్రైస్ అయితే మీకు వెరీ రీజనబుల్గా ఉంటుందండి Naaris choice.
Okay, 4800, 10% discount.
yeah,
మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఇంకా వర్క్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మీకు, పాల్ వర్క్ వస్తుంది.
యా, శారీ మీద కూడా వర్కే వచ్చింది శారీ.
యా, ఇదంతా కూడా పాల్ వర్క్ అండి మొత్తం, చాలా బాగుంటుంది మీకు.
సో ఇందులో మనకి 2-3 కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో ఓపెన్ చేసిన డిజైన్లో
యా, దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ పింక్ వస్తుంది ఇట్లా.
ఓకే, సో ఇది ఒక వెరైటీ. అండ్ మీకు ఇదైతే చాలా బాగుంది. ఇదే
యా, ఇది ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అండి, చినాన్ చెక్స్లో.
చాలా
బార్డర్ వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంటుంది మీకు, స్మాల్ చెక్స్ జరీ బార్డర్తో వస్తుంది.
అంటే బార్డర్ ఒక్కటి మీరు వింటేజ్ స్టైల్లో checks Pattern.
Yeah, vintage. Yeah
Colours దీంట్లో మంచి బ్రైట్ కలర్స్ వస్తాయండి. Sari all ఫ్యాబ్రిక్ ఏంటండి శారీ?
yeah bright colours వస్తున్నాయండి, అండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఇది చినాన్ అండి.
చిన్న. ఓకే ఓకే, మంచి ఫ్లోయి మెటీరియల్తో వచ్చింది.
యా, ఇది ఫ్లోయింగ్. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ అన్నీ కూడా మనకి ఎక్కువ ఫ్లోయింగ్ మెటీరియల్స్ అండి.
కలర్ కాంబినేషన్స్. ఇది ఒక డిజైన్ అండి, ఆరెంజ్లో చాలా ట్రెండీగా.
యా
ఇది చూడండి, ఈ రెయిన్ డ్రాప్ డిజైన్ అనమాట.
యా,
ఓకే, ఎంతండి ఈ చీర?
అది మీకు ఫ్యాన్సీ. ఇది 38, 10% డిస్కౌంట్ అండి.
38లో. ఈ కలరు డిజైన్ ఎవ్రీథింగ్ చాలా బాగుందండి, నిజంగా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇదేమో టిష్యూలో మీకు ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్తో, ఇది కూడా లైట్ రోజ్ గోల్డ్ కలర్ అనమాట.
యా, ఇది 24 అండి. యా అవును, ఇది కట్టుకుంటే చాలా క్లాసీ లుక్ వస్తుంది.
నైట్ పార్టీస్కి బాగుంటుంది, రిసెప్షన్స్కి, సంగీత్స్కి వాటికి. సో ఇంక ఇవన్నీ కూడా ఫ్యాన్సీ సెక్షన్లో varieties అండి.
Yeah, pure.
ఓకే, Contrast బ్లౌజ్తో వచ్చింది.
Yeah, red బ్లౌజ్ వస్తుంది దీనికి,
ఇంక ఇది చూడండి, హెవీ వర్క్.
ఇట్లా వస్తుంది.
ఓకే, మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేస్తే వీడియో కాల్.
యా, ఇది ప్యూర్ అండి.
ఓకే, మెటీరియల్ ఏంటి ఇది అసలు?
ఇది వచ్చేసరికి మీకు ప్యూర్ క్రేప్ జార్జెట్ వస్తుందండి.
ఓకే
ఇదంతా కూడా కద్దానా వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం.
ఓకే, సో అవి కాకుండా హ్యాండ్లూమ్ కలెక్షన్ కూడా ఉన్నాయి.
యా, ఇది హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి ఇదంతా.
Price range?
ఇవన్నీ కూడా 2 to 3.
So ఇందులోనే కలర్స్.
ఇది కాంతా వర్క్ వస్తుందండి. ఇది టిష్యూ వస్తుంది, లెనిన్ టిష్యూ.
ఓకే, ఇదైతే ఏ రేంజ్ అండి? హెవీగా ఉంది వర్క్ దీనికి.
యా, ఇది హెవీగా ఉంది. ఇది బయట మార్కెట్ ప్రైస్ చాలా ఎక్కువ ఉంది. మనకైతే 2 to 3 బిలోనే ఉంటుంది.
ఓకే, అంటే ఇది పళ్ళు పార్ట్. శారీలో కూడా
ఇది పళ్ళు ఇదంతా కూడా మీకు not work వస్తుంది.
ఎలాంటి ఈవెంట్స్ కడితే బాగుంటుంది అంటారండి?
ఇది సింపుల్ అకేషన్స్కి దేనికైనా బాగుంటుందండి. డీసెంట్గా ఉండాలి, ఆఫీస్ పార్టీస్ లైక్ హ్యాండ్లూమ్స్లో వెళ్ళాలి మనం అనుకుంటే.
అబ్బా, ఈ హ్యాండ్లూమ్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయిరా.
<laughs>
ఓకే, వీటిలో ఇంకా కలర్స్ అవి ఉన్నాయి.
యా, అది కూడా హ్యాండ్లూమ్ జామ్దాని బ్లూ, Blue blue.
ఇదా? okay Okay, ఇది ఏంటి అసలు ఫ్యాబ్రిక్ ఏంటి?
ఇది జామ్దాని అండి, టస్సర్, సెమీ టస్సర్ జామ్దాని వీవింగ్ వస్తుంది.
ఇవి ఏ రేంజ్,
పైతానీ మునియా పైతానీ బార్డర్ వస్తుంది.
ప్రైస్ రేంజ్ ఏ రేంజ్లో ఉన్నాయండి?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 2450.
ఓకే, కానీ బాగుంది. అంటే జామ్దాని వచ్చేసరికి చాలా రకాల ఫ్యాబ్రిక్స్ మీద వస్తాయి.
యా అవును, ఇది అంతా ఇది చాలా బాగుంటుందండి, పైతానీ వస్తుంది.
ఇది ఆల్మోస్ట్ మనకి టస్సర్ లాగా ఉంది. ఓకే, కలర్ కూడా బాగుందండి, బాగుంది మీ సెలెక్షన్ అంతా కూడా.
యా
అండ్ ఇది ఇంకా ఎంబ్రాయిడరీ, స్కాలప్డ్ వర్క్, ఫ్యాన్సీలో కూడా ఇలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చండి. సో ఇలా వీటిల్లో ఇంకా చాలా ఫ్యాన్సీ sarees ఉన్నాయండి. చూడండి ఇలాంటివి, ఇది క్రష్డ్ మెటీరియల్తో.
యా
ఇంకా అక్కడ మీరు 1500 బిలోలో కూడా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. నియర్ బై ఉండేవాళ్ళు డెఫినెట్గా విజిట్ అవ్వండి. వీడియో కాల్లో చూసుకొని మీరు తర్వాత విజిట్ అవ్వాలన్నా వచ్చి తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఇంకా
యా, అవన్నీ కూడా 1500 బిలో ఉంది.
ఓకే, సో మీకు ఏదైనా నచ్చితే
అవి చినాన్ చెక్స్, అది చూపియండి మేడం ఒకటి.
ఓకే. సో ఇంకా ఇవి కాకుండా మీకు ఇదిగోండి ఇలాంటి జార్జెట్ మీద ఎంబ్రాయిడరీ వచ్చినవి.
యా, అవన్నీ సింపుల్ లైక్ కాలేజ్ పార్టీస్కి వాటికి కూడా.
ఇది కూడా జామ్దాని స్టైల్ పెద్దవాళ్ళవి.
అవి జామ్దాని స్టైల్ అండి, హ్యాండ్లూమ్స్ అవన్నీ కూడా.
యా, ఇంకా ఇవి కాకుండా మీకు ఇంకా ప్రీమియం సెక్షన్ అంటే ఇలా ఉన్నాయండి. ఇది కూడా ప్యూర్ జామ్దాని, ఆర్గాన్జా పైన జామ్దాని.
Yeah, pure organza Jamdani weaving.
ఏ రేట్లో ఉంటాయండి?
ఇవి మీకు 6,500 ఆ రేంజ్లో ఉంటాయండి.
ఓ, ఇవి బంజారా హిల్స్లో 12,000 కానీ 15,000 కానీ ఉంటాయండి.
ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ కదా. అవును, ఇది కోటా అండి, సిల్క్ కోటా.
సో ఇది కోటాలో, సిల్క్ కోటాలో సాటిన్ బార్డర్తో.
యా యా, ఇది 4300కి సేల్ చేస్తున్నాం మనం.
ఓ, వీటిల్లో మీరు మ్యానుఫ్యాక్చరర్ నుంచి తెప్పిస్తారా?
కలర్స్ అయా మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. మన పేజీలో ఫాలో అయితే కలర్స్ నేను షేర్ చేస్తాను.
ఓకేరా. సో ఇవి మీరు ఆర్డర్ ఇస్తే మ్యానుఫ్యాక్చరర్ నుంచి తెప్పించిస్తారు.
యా అవును మేడం, ఇవి నేను యాక్చువల్గా చాలా సేల్ చేశాను.
ఇది కూడా సిల్క్ కోటాలోనే. ఓకే,
ఇవి మంచి మనకి రెస్పాన్స్ వచ్చింది sarees కి.
సో ఇది ఇవంతా ఒకటే కదా?
Yeah, colours different different colours.
ఎన్ని కలర్స్ వస్తాయండి అందులో?
దాంట్లో 7 కలర్స్ వస్తాయండి మనకి సిల్క్ కోటాలో.
ఓకే, ఇదైతే డిజైనర్. ఇంకా ఎంతండి ఇప్పుడు పట్టుకోరా?
యా, ఇది డిజైన్ చేస్తుంది. ఇది ప్యూర్ షిఫాన్ అండి. ఇది 6,500.
విత్ బ్లౌజా?
ఇదేంటి? Yeah, with blouse
Okay, designer blouse. Okay, ఇంకా బ్లౌజ్ కాబట్టి ఇది ఈ డిజైనర్ బ్లాక్ బ్లౌజ్ కాబట్టి 100 రకాల చీరలకు వాడచ్చు దీన్ని మనం, లైఫ్ లాంగ్ వాడచ్చు.
పెట్టుకోండి మేడం మీరు. యా అవును మేడం, బ్లౌజే మీకు బయట 4,500 అలా ఉంటుంది బ్లౌజ్.
మీరు వేసుకొని చూపిస్తారా అసలు? ఇది ఎన్నైనా దొరుకుతాయి అనుకుంటా కదా దీంట్లో.
యా, మీరు వేసుకోండి మేడం. యా అవును, ఇదైతే ప్యూర్ షిఫాన్ వస్తుంది.
ఓకే ఓకే, బ్లౌజ్ కోసమే తీసుకోవచ్చేమో.
యా,
సో వేరే రకాల sarees అన్నిటికీ కూడా
లైక్ ఇది మనీష్ మల్హోత్రా డిజైనర్ sari.
వాళ్ళ చాలా బాగుందిరా.
Yeah, so
అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు దీనికి కూడా చిన్న ఇలా ఫ్రిల్ ఇచ్చారు, బ్లౌజ్కి కూడా ఉంది.
yeah, ribbon cuts వస్తుంది. యా
ఇందులో తర్వాత ఇదే ఈ రెయిన్ డ్రాప్దే కాకుండా వేరే రకాల sarees కూడా దొరుకుతాయి.
యా దొరుకుతాయండి మనకి.
మనం కొద్ది రోజులు ఇది వాడాక అది కూడా వాడుకోవచ్చు.
యా
సో ఇవే కాకుండా తను ఇట్లా డిజైన్ చేయించిన హాఫ్ sarees కానీ.
యా అది మనం కస్టమైజ్ చేసామండి కస్టమర్కి.
ఓకే, అంటే మీరే ఫ్యాబ్రిక్ సోర్స్ చేసి చేశారా?
యా, ఇది 1500 madam.
Only 1500 with fabric.
Yeah, 1500. Yeah, with fabric.
ఇదైతే
ఇది వచ్చేసరికి మనకి 1750, 1850 మేడం.
1850. ఓకే, ఇది tyre style stitching.
ఇది వచ్చేసరికి pure chiffon, neck and hands pattern అని మనం కస్టమైజ్ చేస్తాము. కలర్స్ కూడా ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళకి కస్టమైజ్ చేసేస్తాము.
Okay,
sizes కూడా మనం L, XL, M.
so first చూపించింది అయితే కొంచెం డిజైనర్ కాన్సెప్ట్, ఇవన్నీ ఇంకా రెగ్యులర్ జార్జెట్స్.
యా, ఇవన్నీ కూడా అంటే లైక్ మనకి ఈజీ క్యారింగ్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఈజీ క్యారీ చేస్తాం, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడం.
సో మీకు కూడా టైం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతిభ గారి టాలెంట్ని ఉపయోగించుకొని మంచిగా ఇలా చేయించుకోండి. సో బాగున్నాయి రా కలెక్షన్, బాగున్నాయి, reasonable rates. So near by metro, మీకు మియాపూర్ మెట్రో అవుతుంది. కావాలి అనుకుంటే ఇంటికి కూడా అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వండి.
యా, షూర్ అండి.
Thank you for watching.